Our journey, Bharat యొక్క జర్నీ ఇండిపెండెన్స్ నుంచి ఈ దేశం యొక్క వైభవాన్ని, వైఫల్యాలను కూడా మనం చూడొచ్చు. ఎందరో త్యాగం చేస్తే కదా మనం ఇక్కడ దాకా వచ్చాం, మర్చిపోకూడదు. కొందరు దుర్మార్గులు ఉన్నప్పటికీ కూడా ఈ దేశం ఎందరో త్యాగ పురుషులు, ఇదిగో ఇలాంటి వాళ్ళు ఎందరో, వాళ్ళ త్యాగమే లేకపోతే ఇక్కడ దాకా వచ్చేవాళ్ళం. దుర్మార్గులు ఈ దేశాన్ని ముక్కలు చేసినా ఇంకా చెయ్యాలని చూస్తున్నప్పటికీ కూడా ఇది నాది అనేటువంటి భావంతో ఎన్నో హృదయాలు జ్వలిస్తూ తపిస్తూ ఉంటేనే ఇక్కడ దాకా వచ్చాం. ఎంతో చెయ్యాలి, ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ఈ దేశాన్ని ముక్కలు చేయడానికి నీచ్ కమీన్స్ ఇంకా ఎందరో ఉన్నప్పటికీ ఈ దేశాన్ని కాపాడడానికి ఎప్పుడు దైవం ఎవరో ఒకరిని ఎన్నుకుంటూనే ఉంది, అలా ఎన్నుకుని పంపుతూనే ఉంది. దైవం యొక్క అనుగ్రహం లేకపోతే ఎప్పటిదాకా మనం ఏం చేయగలిగే వాళ్ళం? మన పూర్వీకుల యొక్క త్యాగాలు అక్కర్లేని వాళ్ళకి అప్పుడప్పుడు అందలాలు ఇచ్చినప్పటికీ కూడా ఎంత గొప్ప దేశం అండి. మన కపిల్ దేవ్, మా బాల్యం ఏమిటో అదేమిటో తెలియదు మాకు. వరల్డ్ కప్ వచ్చిందంట అని ఎనిమిదేళ్ల వయసులో ఎగిరాం. కపిల్ దేవ్ అప్పుడు they cricket దేవుడు, ఈయన మహానుభావుడు, కాస్మోనాట్ రాకేష్ శర్మ. ఎందరండి, ఒకరా ఇద్దరా, ఎందరో త్యాగఫలం. Kottayam Kerala first fully literate district in India. ఏం బాధాకరం, వాళ్ళు లిటరేట్ అంటారు, అక్కడ జరిగే దుర్మార్గాలకు అంతు లేకుండా ఉంది. ఈ దేశాన్ని మానవ పరిపూర్ణత సాకారత్వంగా నిలబెట్టాలి. ఆపరేషన్ శక్తి.
మీరు టైర్డ్ అయిపోయారు అనుకుంటా.
ఒక్కొక్క ప్రధానమంత్రికి ఒక్కొక్క
ఎగ్జిట్ అది దానా
మేజర్ డిసిషన్స్.
ఎగ్జిట్
అక్కడ
Operation Shakti. Lieutenant Major Kumar Pandey, Vikram, వీళ్ళందరి త్యాగం కదా. Soil and rock from Tizard Hill, Kargil. అమ్మ కార్గిల్ మట్టి, కార్గిల్ రాయి. ఎందుకంటే వీళ్ళందరూ ఆ కార్గిల్ వారిలో అప్పుడు వాజ్పేయి గారు కూడా అక్కడికి వెళ్ళారు కదా. ఇలా ఎందరో త్యాగం చేస్తేనే కదా ఇక్కడ దాకా వచ్చింది మన జీవితం, మన దేశం. ఆపరేషన్ విజయ్, భారత్కు లేదు అపజయ్. ఒక దేశం, లోకా సమస్త సుఖినో భవంతు అనే దేశం కేవలం మన దేశ నాశనం కోసం పగబట్టినటువంటి ఎడారి మతాల వలన లక్షల కోట్ల మందిని కోల్పోయాం, కోట్ల ఎకరాల భూభాగాన్ని కోల్పోయాం. అయినా ఇంకా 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 మనం అలా నిలబడే ఉన్నాం, తలపడుతూనే ఉన్నాం. ఇటువంటి స్థితిలో, ఎటువంటి స్థితిలో కూడా ఈ దేశాన్ని కాపాడుకోవాలి. ఈ దేశం లోకానికి ఒక పూజాగృహం. ఢిల్లీలో ఎంత వైభవంతో అసలు మన దేశం ఏమిటి, మన ప్రధానమంత్రులు ఎవరు, మన రక్షణ వ్యవస్థ ఏంటి, ఇదే ఇదే reorganisation of Andhra Pradesh. The last decision of Doctor Manmohan Singh's government was the bifurcation of Andhra Pradesh and the creation of a new state called Telangana, the Andhra Pradesh Reorganisation Act two thousand fourteen defined boundaries, divided assets and named Hyderabad as the capital of Telangana, with Andhra Pradesh given time to build its own new capital. The legislation was passed in both houses of the Parliament on twentieth February two thousand fourteen. The new state was formally born on second June two thousand fourteen. That is Telangana, ఇది ఆంధ్రప్రదేశ్. మనం ఎన్ని రాష్ట్రాలుగా విభజింపబడినప్పటికీ భారతీయులుగా, హిందువులుగా మనం కలిసి ఉండాలి. ఈ దేశం కోసం, ధర్మం కోసం జీవించాలి. ఈ దేశ ధర్మాల కోసం మరణించాలి. భారత్ మాతా కీ జై.
Jai. India fate changed here.
Minister of India Shri Atal Bihari Vajpayee's car. In May nineteen ninety-six, Shri Atal Bihari Vajpayee, leader of the Bharatiya Janata Party in the Lok Sabha, received a telephone call from the Rashtrapati Bhavan. President Shri Shankar Dayal Sharma wanted to see him. The Indian National Congress had lost the general election, but it was not very clear had won with one sixty-one out of five forty-three seats in the Lok Sabha. Anai, please stop. Lok Sabha, B J P was the largest single party in the House. Tradition demand that it get the first chance to form a government. As Sri Vajpayee got into his faithful ambassador car in order to go to the Rashtrapati Bhavan, accompanied by his son-in-law Sri Ranjan Bhattacharya.
Vlog బాగానే వస్తుంది కదా అందులో.
He was uncertain about the purpose of the visit. He told Sri Ranjan that in all like, likelihood the president would tell him not to make a claim for the office, although Vijay would be fully within his uh, rights to do so. Visitors are normally required to wait briefly in the office of the military secretary before they are ushered to the to see the president. Sri Vajpayee thought the there was something different.